దేవుడు అంటే ఎవరు? అక్షరుడు అంటే నశించిపోకుండా ఉండేవాడు, శాశ్వతంగా ఉండేవాడు అని అర్థం. అలాంటి వాడే నిజమైన దేవుడు అండి. మరి ఆ దేవుడు ఎక్కడున్నాడు? మనకంటే వేరుగా బయట ఎక్కడో లేడు. ఆ దేవుడు మనలోనే ఉన్నాడు. అయితే మనలో ఎక్కడ ఉన్నాడు అనేది ఒక పెద్ద రహస్యం. ఆ రహస్యాన్ని నారాయణ సూక్తం బయటపెట్టింది. మనలో దేవుడు ఎక్కడ ఉన్నాడు అనే విషయాన్ని నారాయణ సూక్తం ఎంతో అద్భుతంగా చెప్పింది. మనలో, మన శరీరములో హృదయ పద్మం అనే ఒక రహస్యమైన చోటు ఉంది. ఇక్కడ హృదయం అంటే మన గుండె కాదండి, హృదయము అంటే కేంద్రం. మనలో ఆత్మశక్తి కొలువై ఉండే ఒక కేంద్రం ఉంది. ఆ కేంద్రాన్నే హృదయ గుహ లేదా హృదయ పద్మం అంటారు. అది మన శరీరంలో సరిగ్గా ఎక్కడ ఉంది అనే విషయాన్ని నారాయణ సూక్తం ఇలా చెబుతోంది. అథో నిష్ట్యావితస్యాంతేనాభ్యాము పరితిష్టతి. నిష్టి అంటే గొంతు. మన గొంతు కింది నుండి జానెడు దూరంలో, అలాగే నాభి, నాభికి పైన జానెడు దూరంలో ఆ హృదయ గుహ అనేది ఉంది. అయితే ఇంతకు ఆ గుహలో ఏముంది? తస్యాంతే సుశిరగుం సూక్ష్మం తస్మిన్ సర్వం ప్రతిష్ఠితం. ఆ హృదయ గుహలో ఒక సూక్ష్మమైన ఆకాశం ఉంది. దాన్నే దహరాకాశం అంటారు. మరి ఆ ఆకాశంలో ఏముంది? సర్వం ప్రతిష్ఠితం, సర్వము ఉంది. అన్ని ప్రాణులు, అన్ని లోకాలు అక్కడి నుంచే పుట్టుకొస్తున్నాయి, చివరికి అక్కడే లయమైపోతున్నాయి. కాబట్టి ఆ దహరాకాశంలో సర్వము ఉంది. ఇంకా ఏముందయ్యా అంటే ఒక మహా అగ్ని ఉందన్నమాట. తస్య మధ్యే మహానగ్నిర్విశ్వార్చిర్విశ్వతో ముఖః. ఒక మహా అగ్ని అనేది ఒక మహా జ్యోతిలాగా ప్రకాశిస్తూ ఉంది. దానికి ఎన్నో జ్వాలలు ఉన్నాయి. ఆ జ్వాలలు పైకి కిందికి అంతటా కూడా వ్యాపిస్తున్నాయి. ఆ జ్వాలల్లో ఒక జ్వాల ఊర్ధ్వముఖంగా పైకి పోతూ ఉందంట. ఆ జ్వాలను సుషుమ్న అంటారు. సుషుమ్న అంటే బాగా ప్రకాశించేది అని. ఆ జ్వాల కొనలో ఆ జ్వాల కొనలో ఒక కాంతి పుంజము మిలమిలా మెరుస్తూ ఉందంట. నీలతో యద మధ్యస్థాద్విద్యుల్లేకే వభాస్వరా. ఆ కాంతి పుంజము ఒక మెరుపులాగా మిలమిలా మెరుస్తూ ఉందంట. ఆ కాంతిపుంజమే పరమాత్మ, ఆ కాంతిపుంజమే పరబ్రహ్మ, ఆ కాంతిపుంజమే సదాశివుడు. సబ్రహ్మ సశివ సహరి. ఆ కాంతిపుంజమే నారాయణుడు. అంతేకాదు, ఆ కాంతిపుంజమే స అక్షరః. అక్షరః అంటే ఇందాక నేను చెప్పింది నాశనమే లేనటువంటి పరబ్రహ్మతత్వము. కాబట్టి నాశనమే లేనటువంటి అసలైన దేవుడు ఎక్కడో లేడు, మన హృదయంలోనే ఉన్నాడు. ఆయన మన మూల స్వరూపమై ఉన్నాడు. కాబట్టి ఎప్పటికైనా మనము ఆ నాశనము లేనటువంటి ఆ అసలైన దేవుణ్ణి మన హృదయంలో ధ్యానిస్తూ మనము తననే చేరుకోవాలి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసము నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ.